హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి పచ్చి కొబ్బరితో హాల్వా చేస్తున్నా అనమాట. ఇలా హాల్వా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే పచ్చి కొబ్బరి బెల్లం కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నా. మనకి స్వీట్కి ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొద్దిగా కూడా తీసుకోవచ్చు. కానీ మనకి కొబ్బరిలో స్వీట్ ఉంటుంది, తర్వాత కొబ్బరి పాలు లాగా ఉంటాయి కదా పచ్చి కొబ్బరిలో, అదనేది చాలా టేస్టీగా వస్తుంది. మనకి పచ్చి కొబ్బరి టేస్ట్, అందులో మనం బాగా మిక్సీ పట్టి వేస్తాము కాబట్టి ఇంకా టేస్టీగా వస్తుంది. అందుకోసం హాఫ్ కప్పు సరిపోతుంది స్వీట్ అనేది. మనకి ఎక్కువ కావాలంటే కొద్దిగా తీసుకోవచ్చు. అలా చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ప్యాన్ పెట్టుకుంటున్నాను అది వేయించడానికి. ఇక్కడ వచ్చేసి నేను పచ్చి కొబ్బరి బెల్లం రెండు కలిపి మిక్సీ పట్టేసాను అనమాట. ఇలా కొద్దిగా నున్నగా పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆల్వా అన్నాం కదా, అందుకోసము ఇలా పచ్చి కొబ్బరి మిక్సీ బెల్లం రెండు కలిపేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా చూడండి, నేను చూపించిన కొలతలతోనే పెద్ద కప్పు ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి, తర్వాత బెల్లం. ఇక్కడ వచ్చేసి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగా మనకి ఆల్రెడీ ఇందులోనే చాలా ఎక్కువ ఉంటుంది ఆయిల్ అనేది, పచ్చి కొబ్బరిలో పాలు అంతా టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకుంటున్నాను అనమాట. కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల కూడా ఆల్వాలో చాలా బాగుంటుంది కదా, అందుకోసం ఇలాగా డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకుంటున్నా. ద్రాక్ష గోడం అనమాట, చాలా బాగుంటుంది. అక్కడక్కడ పంటికి తగులుతూ ఉంటే టేస్టీగా వస్తుంది కదా. స్లో మంట మీద పెట్టి ఇలా స్లోగా వేయించుకుంటే మనకి మాడిపోకున్నట్లు ఉంటాయి. ఇప్పుడైతే ఎర్రగా అయిపోయినాయి, తీసేస్తున్నా. మళ్ళీ మాడిపోతే టేస్ట్ అస్సలు బాగుండదు కదా, అందుకోసం కొద్దిగా ఎర్రగా అయితే సరిపోతుంది అనమాట, అందుకే తీసేసాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి అందరికీ ఎక్కువ ఉంటుంది కదా కార్తీక మాసం. ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ అండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఆ బొంబాయి రవ్వ వేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది. అది మధ్యలో ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉంటుంది కదా పచ్చి కొబ్బరిలో, టేస్ట్ సూపర్ వస్తుంది. అది కూడా మనం బాగా వేయించుకుందాము. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా బాగుంటుంది. అది రవ్వ అనేది కూడా పచ్చివాసన పోతుంది, తర్వాత కూడా మనకి టేస్ట్కి చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం మనం కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుతూ ఉన్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వర్షాలు ఒకటి పడుతున్నాయి. కార్తీక మాసం మనం ఎక్కడ చూసినా గుడులకు వెళ్తూ ఉంటాము, కొబ్బరి కొడుతూ ఉంటాం కదా. కొబ్బరి వేస్ట్ కాకుండా మనం ఇలా ఏదో ఒక రూపంలో మనం తీసుకోవచ్చు అనమాట. అందుకే ఇది ఒకటి చాలా రకాలుగా చేసుకోవచ్చు మనం పచ్చి కొబ్బరితో, కానీ ఇది ఒక రకం అనమాట హల్వాలాగా. ఇప్పుడు అది కొద్ది మనకి బాగా రెడ్ కలర్గా అయిపోయింది. అది వేయించిన తర్వాత ఇప్పుడు వచ్చేసి పచ్చి కొబ్బరి అంతా మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరి బెల్లం రెండు కలిపి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. స్వీట్ అయితే సరిపోతుంది, చాలా ఎక్కువ అయితే తిన్నాం మేము స్వీటు, అందుకోసం కొంచెమే వేసాను నేను. అందులోకి మరీ తెల్లగా కనిపిస్తుంది కదా, స్వీట్ అవుతుందా లేదా అనుకుంటారు, అవుతుంది. కానీ మనకి ఇంకా ఎక్కువ తినాలి అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట.
మేమైతే స్వీట్ తక్కువే వాడతాము, అందుకోసం నేను అలా మాకు సరిపడే అంతే తీసుకున్నాను. మీరు లేదు ఇంకొంచెం తినాలి, ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, స్వీట్ స్వీట్గా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను అనమాట. ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత చూడండి కొద్దిగా వేగిపోయింది. ఇప్పుడు ఇది కూడా మనకి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇందులోకి ఒక కప్పు నిండా పాలు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అందుకోసం పాలు కూడా వేసేసాను ఒక కప్పు నిండా. చూడండి ఇప్పుడు మళ్ళీ ఇదంతా కలిపి మంచిగా ఉడికినిస్తే గిన చాలా బాగుంటుంది అనమాట. అంతా ఉడికినిచ్చేస్తే గిన మనకి హల్వా పర్ఫెక్ట్ అవుతుంది. కనీసం ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మనకి ఒక 15 నిమిషాలన్నా పడుతుంది ఫ్రెండ్స్ ఇదంతా చేయడానికి. మనం పచ్చి కొబ్బరి కొంచెం బాగా వేయించితేనే బాగుంటుంది, అందుకోసము. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనకి కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకోవచ్చు. కొంచెం వేసుకుంటే ఫుడ్ కలర్ అనేది చాలా కొద్ది కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనకు వద్దు అనుకుంటే లేదు, మన ఇష్టం అది. నేనైతే కొంచెం వేస్తూ ఉన్నా, కలర్ఫుల్గా ఉంటుంది కదా పిల్లలు చూడడానికి తింటారని చెప్పేసి కొంచెం వేసాను. ఇలా వేసి మనం పాలు వేసాము, తర్వాత అన్నీ వేసేసి ఇలా అంతా కలిపి మళ్ళీ చిన్న స్లో మంట మీద ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చేస్తే గిన కరెక్ట్గా మనకి ఉడికిపోతాయి, ఇవన్నీ కూడా కలిసిపోతాయి. ఇవన్నీ ఉడికి మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అందుకోసం మొత్తం అంతా కూడా కలిపేసి మిక్స్ అయ్యేలా కలిపి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు స్లో మంట మీద పెట్టేసినామంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడైతే కలర్ కూడా ఎంత చేంజ్ వచ్చింది చూడండి, బాగా గట్టిగా అయిపోయింది. తర్వాత కలర్ కూడా చేంజ్ అయింది. ఇదంతా చేయడానికి అదే చెప్పాను కదా, 15 నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్ నాకు. చూడండి ఇప్పుడు చూడు ఎంత బాగా కనిపిస్తూ ఉంది కదా, చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే తినడానికి కూడా తినుకోకునే వాళ్ళు కూడా తింటారు, చాలా బాగా అనిపిస్తుంది. ఇలా చూడండి అంతా ఒక గిన్నెలోకి తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అనేది పైన వేసేసా అనమాట. మనకి డ్రై ఫ్రూట్స్ కొన్ని అలాగే హల్వా కొంచెం వేసుకొని తినేస్తారు, చాలా బాగుంటుంది. ఇలా మీకు కూడా ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా హల్వా ఎలా చేస్తారు అనేది కూడా, మీ స్టైల్లో ఎలా చేస్తారు అనేది కూడా చేయండి. నేనైతే మా స్టైల్లో ఇలానే చేస్తాను ఫ్రెండ్స్, అందుకోసం మీకు ఒకసారి తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా తెలుసుకుంటారు, చేస్తారు కదా అనే ఉద్దేశంతో ఇలా చేస్తూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, తిని కూడా చూసాము, చాలా చాలా బాగా వచ్చింది. అందులో ఒక రవ్వ వేయడం వల్ల కూడా ఇంకొద్దిగా టేస్ట్ వేరేలాగా ఉంది, అందుకోసం ఒక రకమైన టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా తయారు చేశాను ఫ్రెండ్స్ నేనైతే గిన. అలాగే మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలాగ మనకు పచ్చి కొబ్బరి ఇంట్లోనే ఉంటుంది, తర్వాత పచ్చి కొబ్బరి కూడా చాలా వస్తుంది కదా. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.